హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్లోని మనం నార్మల్ మిషన్ మీద సింపుల్ గా ఫాల్ ఎలా వేసుకోవాలి, ఏ ఏ టిప్స్ పాటించాలి అన్నది చెప్తానండి. బిగినర్స్ కి చాలా చాలా అవసరం అనమాట. బాగా స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళకి ఇది ఇంతేనా అని అనిపించవచ్చు. ఇది బిగినర్స్ కోసం చేస్తున్న క్లాసెస్ అండి, సరేనా? ఫాల్ వేసుకునేటప్పుడు ఏంటంటే జిగ్జాగ్ మిషన్ ఏ ఉండాలి, జిగ్జాగ్ తోనే వేసేస్తాము. పైన కింద కూడా మన దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు కాబట్టి మనం బయటకి ఇచ్చి ఒక అరవై డెబ్బై రూపాయలు ఇచ్చైనా సరే జిగ్జాగ్ తో మనం ఫాల్ వేసుకోవాలి. ఇలాంటి ఇబ్బందులు ఏవి పడాల్సిన అవసరం లేదండి. మన నార్మల్ మిషన్ మీదే మనం ఫాల్ అందంగా ఫినిషింగ్ గా వేసుకోవచ్చు, సరేనండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. బ్లౌజ్ క్లాసెస్ అయితే ప్రెజెంట్ స్టార్ట్ అయినాయి. బుధవారం నుంచేమో మనకి కుర్తీ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే ఫీజు ఎంత, ఎన్ని రోజుల కోర్సు ఏంటనేది నేను పూర్తి డీటెయిల్స్ అనేవి చెప్తాను, సరేనండి. గ్రూప్ అన్నది ఉంటుంది, వీడియో కాల్స్ ఉంటాయి, అలాగే రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. గ్రూప్ అలాగే ఉంటుంది, డిలీట్ చేయబడదు, క్లాసెస్ కూడా అంతే, సరేనండి. మీ డౌట్స్ అన్నీ కూడా గ్రూప్లో మీరు పిక్స్ పెడితే మీరు మార్కింగ్ చేసినవి నేను కరెక్ట్ చేసి మీకు తప్పులు మార్కింగ్ చేస్తే కనుక వాటిని సరి సరి చేస్తూ ఉంటాను. ఈ రకంగా నేర్పిస్తాను, సరేనండి. ఏదో మీరు అమౌంట్ కడితే మీకు క్లాసెస్ ఇచ్చేయడం ఇలా కాదు, సరేనండి. ఇది ప్రాసెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఈ ఫాల్ దగ్గరికి వచ్చేటప్పటికి బార్డర్ని బట్టి మనం ఫాల్ని సెలెక్షన్ చేసుకోవాలి. పెద్ద బార్డర్ అయితే వెడల్పుగా ఉన్న ఫాలు, లేదు చిన్న బార్డర్స్ అయితే కనుక రిబ్బన్ ఫాల్స్ అని వస్తాయి, ఈ మాత్రం వెడల్పే వస్తాయి. అలాంటి ఫాల్స్ ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కాటన్ ఎక్కువగా తీసుకోండి, పాలిస్టర్ ప్రిపేర్ చేయొద్దు, దానికి వెళ్ళొద్దు, సరేనా. దాని తర్వాత వాష్ చేసి కంపల్సరిగా ఐరన్ చేసుకోవాలి. ఏదో కింద పెట్టి ఆరేస్తాం మడత పెట్టేస్తాం అంటే కుదరదు, ఐరన్ చేసుకోవాలి ప్రాపర్ పద్ధతి అయితే. ఆ తర్వాత ఈ అంచుల్ని ఎగుడు దిగుడు ఉంటే స్ట్రైట్ గా కట్ చేయండి, ట్రిమ్ చే ట్రిమ్ చేయండి. అలాగే ఈ అంచుని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం గట్రా ఏమీ లేదు, జస్ట్ ఐరన్ చేసి ఉంచుకోవడమే. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇది శారీ, ఇది టిష్యూ పట్టు అనమాట. ఇది ఎంత పట్టు శారీ అన్నా వర్క్ శారీస్ అన్నా ఏదైనా సరే నార్మల్ గా జిగ్జాగ్ మిషన్ నా దగ్గర ఉందండి, కానీ నేను ఎప్పుడు కూడా ఫాల్కి అయితే జిగ్జాగ్ అన్నది వేసుకోను, సరేనండి. శారీ అంతా ఇది శారీ చూస్తారా, పళ్ళు అన్నది ఇలాగ టిష్యూతోని పట్టుతో జరీతోని ఇలా వచ్చింది, సరేనండి. ఈ రకంగా పళ్ళు వచ్చింది. టసల్స్ ఎలాగా ఇచ్చేస్తారు మనకి ఎక్కువగానే. ఎక్కువ రేటు శారీస్కి వెళ్ళామంటే ఈ మధ్యన అన్నిటికీ కూడా ఒక లేస్ కానీ చిన్న గోటా పట్టి కానీ ఏదో ఒకటి ఇలా టసల్స్ కానీ ఇస్తున్నారు, సరేనా. ఇప్పుడు ఇలాగ ఈ అంచుని మనం స్ట్రైట్ గా కటింగ్ చేసి మనం ఇలా మనకి జిగ్జాగ్ మిషన్ లేన లేదు అని అనుకున్నప్పుడు మనం ఏమి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది స్ట్రైట్ గా కటింగ్ చేసి పావించు పావించు ఇలా ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ చిన్న ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయచ్చు. ఇది లోపల వైపే ఉంటది కాబట్టి ఇబ్బంది లేదు, సరేనా. మనకి చిన్న బార్డర్ ఎప్పుడు పై వైపు ఉంటది, పెద్ద బార్డర్ కింద వైపు ఉంటుంది. లేదంటే రెండు బార్డర్లు ఒకేలా ఉన్నా మీకు రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది శారీ ఈజీగా తెలిసిపోద్ది. సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని చూడండి, ఇక్కడ నేను కటింగ్ చేసేస్తాను. ఇక్కడికి ఇలా హోల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కట్ చేసేస్తాను. ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని ఇలా ఒక మూర అంటాం, మోచేతి వరకు ఇలా వదిలేయండి. ఇలా వదిలేసి ఇంచీస్తో చెప్పాలి అంటే గనక ఎన్ని ఇంచీలు వదిలేయాలి అంటే గనక ఇలా ఇంచుమించులోని ఇలా పెడితే ఒక పదిహేను ఇంచీల వరకు వదిలేయండి. పదిహేను పద్నాలుగు ఇంచీల వరకు వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు ఎప్పుడూ కూడా థ్రెడ్ తీసుకునేటప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయ్యే థ్రెడ్ అనేది ఉండాలి. సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఫాల్ తీసుకోండి. ఫాల్ తీసుకొని ఇక్కడ అంచులు స్టిచ్చింగ్ చేసి ఉంటాయి. స్టిచ్చింగ్ చేసిన రాంగ్ సైడ్ ఉందో చూసారా, ఈ ఫోల్డింగ్ పెట్టింది, అది ఇలా శారీ వైపుకు ఉండేటట్టు చూడండి. పై వైపు ఇలా ప్లెయిన్ గా ఉండేటట్టు చూసుకోండి. చూసుకుని ఇలాగా ఒక పావించు కానీ అరించు కానీ ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి జస్ట్ ఇలా ఇలా పెట్టండి. పెట్టి ఇక్కడ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో అక్కడ ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఫస్ట్ ఇక్కడ మిషన్ దగ్గర పెట్టి లాక్ చేయండి. సరేనా? ఇప్పుడు మిషన్ దగ్గర స్టిచ్చింగ్ ఎలా చేయాలంటే, ఇప్పుడు ఈ బార్డర్, ఈ కింద శారీ బార్డర్ కి ఫాల్ అంచు ఒక రవ్వంతా పైకి పెట్టాలి. ఇలా చూస్తున్నారా, మీకు శారీ అంచు అన్నది మనకి కొద్దిగా కనీ కనిపించినంత బయటికి కనిపిస్తూ ఉండాలి. అప్పుడు కుట్టేటప్పటికి ఫాల్ అంచుని మీకు శారీ అంచు మిషన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి సమానంగా అవుతుంది. అంతే తప్ప ఇలా సమానంగా ముందు నుంచే సమానంగా పెట్టి స్టిచ్చింగ్ చేస్తే జరిగిపోయి కింద అంచు లోపలికి వెళ్ళి ఇలా తిరిగేసినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్నది ఫాల్ అంచు అనేది బయటికి కనిపిస్తుంది. అలా కనిపిస్తే మీకు ఫినిషింగ్ అస్సలు బాగోదు. సరేనండి. కాబట్టి ఒక రవ్వంత ఇలా ఉంచి ఈ రవ్వంత లోపలికి కుట్టు పడినా పర్వాలేదు కానీ ఫాల్ ఉన్నా పర్వాలేదు కానీ మరి బయటికి అస్సలు రాకూడదు. అలా చూసుకుంటూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఇలా చివరి వరకు వచ్చేసిన తర్వాత ఈ అంచుని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ వరకు స్టిచ్ చేసి లాక్ చేసి వదిలేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా రైట్ సైడ్ వైపుకి తిప్పితే సేమ్ కలర్ థ్రెడ్ వేయడం వల్ల ఫాల్ అసలు వేసామా లేదా అనేది కుట్టు అసలు కింద అంచు అసలే కూర అంచు ఉంటది కాబట్టి ఇక్కడ మీకు అస్సలు తెలియదు. అదే జిగ్జాగ్ మిషన్ తో వేస్తే గనక ఈ కుట్టు కూడా ఎక్కువ పడి కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటది. ఒకప్పుడు చేసేవారు, ఇప్పుడు కూడా ఏంటంటే వర్క్ సింపుల్ గా తేల్చేయడం కోసం జిగ్జాగ్ మిషన్ తోనే ఫాల్ వేస్తున్నారు. జిగ్జాగ్ మిషన్ తో అంచులకి ఆ అటువైపు అంచు ఇటువైపు అంచుకి పీకో మాత్రమే వేసుకోవాలి. జిగ్జాగ్ మిషన్ ఫాల్ వేయడం వల్ల ఏంటంటే ఎక్కువ క్లా ఎక్కువ కుట్టు కూడా ఇలా జిగ్జాగ్ గా కనిపిస్తుంది. అలాగే పై అంచు కూడా మిషన్తో వేసేయడం వల్ల మీరు శారీ కట్టుకున్నప్పుడు గమనించండి, దూరం నుంచి కూడా ఆ లైన్ అలా కనిపిస్తూ ఉంటది, అంటే ఫాల్ మనం వేసేమో అని. ఫాల్ ఎప్పుడూ కూడా గాలికి ఎగరకుండా కుర్చీలు నిలబడడం కోసం మనం ఫాల్ ని వేసుకుంటాం. రైట్ సైడ్ వైపుకి కనిపించేటప్పుడు ఫాల్ వేసామా లేదా అని కూడా తెలియకూడదు, కుట్టు అస్సలు కనిపించకూడదు. అలాగే వర్క్ శారీస్ ఉన్నాయనుకోండి, స్టోన్ వర్క్లు ఇవన్నీ వస్తాయి, మగ్గం వర్క్లు గట్టా వచ్చిన బార్డర్స్ గట్టా ఉన్నాయి అంటే కనుక అవి మరీ స్టోన్ వర్క్ థ్రెడ్ వర్క్ గట్టా కట్ అయిపోద్ది. అప్పుడు కూడా మిషన్ కుట్టు కుట్టకూడదు. అప్పుడైతే ఇంకెలాగా చేతి కుట్టే వేసుకోవాలి. ఇప్పుడు చేతి కుట్టు ఎలా సింపుల్ గా వేయాలన్నది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది దీన్ని నలగకుండా వెంటనే తీసుకుని వెళ్ళి మీరు కింద ఫ్లోర్ మీద కింద మనం మనం పరిచేసుకోవాలి. పరుచుకుని చక్కగాని ఇది చూడండి, నాకంటే అలవాటు కాబట్టి నేను మిషన్ మీద పిన్నులు పెట్టి చూపిస్తున్నాను. కింద గచ్చు మీద మీరు చక్కగా నీట్ గా ఫ్లోర్ మీద లేదంటే టేబుల్ మీద మొత్తం ఫాల్ ఎంత లెంత్ ఉందో అంత బిగినర్స్ అయితే కనుక పరిచేసుకోండి. పరుచుకుని ఈ పెరల్ పిన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ పిన్స్ ని ఒకటి ఒకటి తెలుసు కదండి, ఈ పిన్స్ ఈ పిన్నుల్ని దూరం దూరంగా ఇలా మధ్యలో కొద్దిగా మరీ అంచు కాకుండా ఇక్కడ ఇలా పెట్టి ఇలా మొత్తం ఫాల్ అంతా కూడా పిన్నులు పెట్టేసుకోండి. సరేనా? ఈ రకంగా ఇలా ఇలా పిన్నులు పెట్టుకోవడం వల్ల ఎక్కడా కూడా మీకు ఉగ్గులు రమ్మన్నా రావు. ఫాల్ కుట్టేటప్పుడు మీకు వచ్చే ఇబ్బంది ఏంటంటే, ఎప్పుడైనా సిల్క్ క్లాత్లు కట్ట సిల్క్ సారీస్ కట్ట అయితే ఇది లాగి పెట్టినట్టు వచ్చింది అనుకోండి, మధ్యలోని ఇలాగా ఫోల్డింగ్ వచ్చినట్టు వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ముందే మీరు ఇలా సున్నితంగా పట్టుకుని పిన్నులు పెట్టేసుకోవాలి, అంతే తప్ప లాగి పెట్టకూడదు. అటు ఇటు అటు ఇటు లాగుదామని ఇలా లాగి పెట్టకూడదు. ఇలా మొత్తం ఫాల్ అంతా కూడా మీరు ఇలా పిన్నులు పెట్టేసుకోవాలి. ఇలా పిన్నులు పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి మనం కుట్ట అన్నది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేటప్పుడు థ్రెడ్ ని సింగిల్ లేయర్ పెట్టుకుని తక్కువ తక్కువ థ్రెడ్ నే పెట్టుకోండి. ఇక్కడ నాట్ వేసాను, రెండో రెండో అంచము ఇలా సగానికి ఇక్కడ ఉంది, సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా కొద్దిగా శారీని పట్టుకుని ఫాల్ పట్టుకుని ఫస్ట్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి తీసుకుని ఈ థ్రెడ్లు ఈ చూన్నారు కదా, థ్రెడ్ లోపల నుంచి ఇంకొకసారి తీస్తే ఇక్కడ నాట్ పడుతుంది. ముడి పెట్టాము అయినా సరే ఇంకొక ముడి ఇలా పెట్టేయాలి. పెట్టి ఇక్కడ రెండు వేలతోని ఇలా పెట్టి ఈ యాంగిల్లో ఇలా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఇక్కడ నుంచి రెండు వేలతోని ఇలాగ ఎంత డిస్టెన్స్ లో ఇలా నొక్కి పట్టు పట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు ఇలా లాగుతున్నప్పుడు కట్ట కదలదు అనమాట. శారీని తక్కువ తీసుకోవాలి, ఆ తర్వాత వెంటనే అక్కడే ఈ ఫాల్ ని తీసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి, అంతే కాని ఇలాగా ఈ ఫాల్ మీద ఇలా ఇలా ఇలాంటి కుట్లు వేయకూడదు. దాన్ని బొంత కుట్టు అంటాం, ఆ కుట్లు వేయకూడదు, సరేనండి. చూడండి ఇక్కడ ఒక్కసారి రెండు, మూడు, ఇలా ఒక మూడు సార్లు నాలుగు సార్లు తీసి అక్కడికక్కడ అప్పుడు ఇలా వేలతో ఇలా పట్టుకుని ఇలా లాగితే కొద్దిగా త్వరగా వర్క్ అన్నది అవుతుంది ఫాస్ట్గా. మహా కూర్చుంటే పదిహేను నిమిషాలు కూర్చున్నారంటే ఫాల్ అయిపోద్ది. సరేనండి, ఇక్కడ నుంచి ఇలా తీసుకొస్తూ ఇలా ఇదే పద్ధతిలోని మనం ఫాస్ట్గా స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. ఎక్కువ దూరంగా కుట్లు వేయకూడదు, గ్యాప్లు వదిలేయకూడదు, అలాగని మరీ దగ్గరికి అవసరం లేదు. మినిమం చిన్న చిన్న గ్యాప్లు వదులుతూ చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా ఇలా స్టిచ్చింగ్ చేసేయండి. ఇలా చే చేతి కుట్లు వేసుకుంటే రాంగ్ సైడ్ వైపు ఫాల్ వేసిన ఆనవాళ్ళు ఏమీ కనిపించదు అనమాట. అంత మంచి ఫినిషింగ్ వస్తుంది. మీరు నార్మల్ శారీస్ అన్నా అదే పని చేయండి, పట్టు శారీస్ అన్నా సరే అదే పని చేయండి. డైలీ వేర్ వాడే సిల్క్ శారీస్ ఎక్కువగా రోజు శారీస్ వాడే వాళ్ళు నార్మల్ మిషన్ తోని పై అంచు కుట్ట, ఎందుకంటే పట్టీలు గట్టా తగిలినప్పుడు ఎక్కువగా ఈ చేతి కుట్టు ఊడిపోద్ది అన్న అపోహది. ఒకవేళ అలాంటి డౌట్ ఏమన్నా ఉంటే అప్పుడు పైన మిషన్ కుట్టు అనేది ఇలాగే పిన్నులు పెట్టుకుని మిషన్ కుట్టు వేసేసుకోండి డైలీ వాడే శారీస్ మాత్రం. మిగతావి అప్పుడప్పుడు కట్టుకునే ప్రతిదీ కూడా శారీ మీరు ఇలాగే కుట్లు వేసుకోండి. నార్త్ సైడ్ లోని జిగ్జాగ్ మిషన్ ఉంది కదా, దాంతో ఫాల్ వేసేస్తాము అంటే వాళ్ళు ఒప్పుకోరండి, అస్సలు కుదరదు, చేత్తోని వెయ్యాల్సిందే. సరేనా? అది నార్మల్ డైలీ వే డైలీ వాడే డైలీ వేర్ శారీ అయినా లేదంటే పెద్ద ఎక్కువ రేట్ శారీ అయినా సరే వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. మిషన్ అసలు ఎప్పుడు కూడా మిషన్ కుట్టు వద్దని చెప్తారు. ఇంకా వీలైతే కిందంచు కూడా చేతి కుట్టే వేయమంటారు, కానీ అది అక్కడ స్ట్రాంగ్ గా ఉండడం కోసం మిషన్ కుట్టే వేసేస్తాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా కుట్టుకుంటూ ఇలా వచ్చేయాలి. మీకు అసలు ఎక్కడా కూడా కుట్టినట్టు కనిపించదు. ఇలా ఆ తర్వాత పిన్నులు తీసేసుకోండి. ఇలా రైట్ సైడ్ వైపు చూసారా, మంచి ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. ఎక్కడా కూడా మనకి మిషన్ కుట్లాగా ఎక్కడా కూడా ఎక్కడ వరకు ఫాల్ ఉందో కూడా తెలియదు. ఇలాంటి ఫినిషింగ్ రావాలంటే ఫాల్ ని చేతి కుట్టే వేసుకోవాలి. ఇది పాత పద్ధతి అయినప్పటికీ కూడా. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.